Hi hello everyone, welcome to our channel RKR imitation jewellery. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఈ వీడియోలో మనం ఏంటంటే బ్యూటిఫుల్ హెయిర్ యాక్సెసరీస్ ఎలా మేకింగ్ చేయాలి అనేది మీకు సింపుల్గా ఎలా మేకింగ్ చేయాలనేది చూపిస్తాను. దీనికి కావాల్సినవి ఏంటంటే ఇలాంటి లైన్స్ కావాలి. మీరు రైస్ పెరల్ బీడ్స్ తీసుకున్నా బాగానే ఉంటాయి, ఇలా రౌండ్ షేప్ తీసుకున్నా బాగానే ఉంటాయి. ఈ లైన్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంటుంది. 8 ఇంచెస్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అయితే పడుతుంది. మనమే ఫర్ సేల్కి అయితే మనం సేల్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు ఎన్ని ఇంచెస్ కావాలితే అన్ని ఇంచెస్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి ఏ విధంగా కావాలి, సింగిల్ లైన్ కావాలితే సింగిల్ లైన్, లేదా డబల్ లైన్ కావాలితే డబల్ లైన్. ఏంటంటే మనం ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత లెంత్ కావాలి అనేది ఇలాగా సెట్ చేసుకుని హుక్స్ వేసుకోవాలి. లేదు ఇలా సింగిలే కావాలంటే సింగిల్కే డైరెక్ట్గా హుక్ వేసేయచ్చు. ఇలా మన ఫేస్ మీదకి ఏంటంటే ఇలా పైకి వచ్చి ఇలా వస్తుంది. పై లైన్ ఏమో టైట్గా ఉండాలి, కింద లైన్ ఏమో ఇలా మనకి కరువు షేప్లో రావాలి. అలా వస్తే బాగుంటుంది. సో ఫైనల్గా ఏంటంటే సింపుల్గా ఒక బీడ్ అనేది హ్యాంగింగ్ చేద్దాం. ఈ హ్యాంగింగ్ చేయడానికి ఏంటంటే కనెక్షన్స్ అవి ఇవ్వడానికి మనకి ఈ జంప్ రింగ్స్ అనేవి కూడా అవసరం. ఇవి మీకు ఒప్పుకుంటే కట్టుతీగతో కూడా యాడ్ చేసేయచ్చు. ఓకే, ఫస్ట్ జంప్ రింగ్ తీసుకుని దానికి ఏ బీడ్ అయితే మీరు హ్యాంగ్ చేయాలనుకుంటున్నారో ఆ బీడ్ని తగిలిచ్చేసేయండి. ఓకేనా, నేను సీజర్ డ్రాప్ బీడ్ అయితే పెట్టాను. మీకు మీ ఇష్టం, మీకు ఏ బీడ్స్ కావాలితే ఆ బీడ్స్ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. సరదాగా ఇటువంటి పిల్లలకి వాళ్ళకి మేకింగ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దవాళ్ళకు కూడా కొంచెం చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి కదా, అటువంటప్పుడు బాగుంటాయి. సింపుల్గా మీరు ఓన్గా మేకింగ్ చేసుకుంటారు కాబట్టి. ఇంకా ఫస్ట్ అందాక ఇది ఇలా ఉంచండి. ఫస్ట్ మనం లెఫ్ట్ సైడు ఏదో ఒక సైడు తగిలిచ్చేసేయండి. ఓకే, తర్వాత స్ట్రైట్గా ఏంటంటే దీన్ని ఏమంటే పాపిటి పట్టి మోడల్ వస్తుంది కదా, అలాగా అది తగిలించండి. నెక్స్ట్ లాస్ట్లో ఇంకొక సైడ్ తగిలించండి.
ఇది మనం ఇలా మేకింగ్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్గా ఫస్ట్ ఏది అరేంజ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా ఉండాలి, లేకపోతే రివర్స్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మొత్తం అన్ని సైడ్లు తగిలిచ్చేసాం కదా, క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసి అదేవిధంగా మీరు ఎలాగైతే తగిలిచ్చారో అదే ఫామ్లో బయటికి తీసుకురండి. మన బీడ్ అనేది హ్యాంగ్ ఫ్రీగా మూవ్ అవ్వాలి, హ్యాంగ్ అవ్వాలి అంటే ఫస్ట్ సరైన విధానంలో మనం దీన్ని జంప్ రింగ్ అనేది తగిలించాలన్నమాట. ఓకే, ఇలా రివర్స్ అయ్యాను అంటే హడావుడి పడిపోకుండా నీట్గా నిదానంగా తీసుకోండి. చూసారు కదా సింపుల్గా ఎలా మేకింగ్ చేయాలనేది. అండ్ మిగిలిన మరి సైడ్స్ హుక్స్ వేయాలి కదా, వాటికి కూడా జంప్ రింగ్స్ తీసుకోండి. తీసుకుని హుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. 10 రూపీస్ హుక్ వచ్చేసి మనకి ఇది కలిపి 10 రూపీసు. ఇది అయితే దీంట్లో ఈ హెడ్సెట్ హెయిర్ యాక్సెసరీస్లో మనకి ఇది పెద్ద యూజ్ అవ్వదు, బట్ మేకింగ్ వచ్చిన వాళ్ళకి దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు. వేశారు కదా, అలాగే దీనికి కూడా తగిలిచ్చేసేయండి. పాపిడి పట్టీకి మళ్ళీ మరి ఫస్ట్ తగిలి ఇది హుక్ పెట్టాలి కదా, సో ఇక్కడ వరకు క్లియర్ అయిపోద్ది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఆల్ మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. కొన్ని ఏంటంటే మేకింగ్ పర్పస్ మీద ఇది ఎలా మేకింగ్ చేయాలి అని ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగవచ్చు. మీరు ఫీల్ ఫ్రీ, అంత ఇబ్బంది ఏం పడక్కర్లా. కొంచెం మీకున్న డౌట్ని క్లారిటీగా అడగండి. అంటే కొంతమంది అడుగుతున్నారు ఫ్రీగా, నాకు ఇటువంటిది మేకింగ్ ఎలా చేయాలో కొంచెం వీడియో అప్లోడ్ చేయండి అని. నేను కుదిరితే కంపల్సరీగా అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే మనం ఏంటంటే కస్టమైజేషన్ అనేది పెట్టుకున్నాం కాబట్టి కొన్ని ఆర్డర్స్ వచ్చినప్పుడు నాకు ఖాళీ ఉండదు. ఓకే, అదేవిధంగా ఇటువైపు కూడా హుక్ వేసేస్తే బ్యూటిఫుల్ హెడ్సెట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. తక్కువ బడ్జెట్తో మనం ఓన్గా తయారు చేసుకున్నదంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా. ఓకే, కంపల్సరీ అందరూ లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. 30 లైక్స్ కంపల్సరీ వన్ డేలో వస్తే ఇదే గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను. దీని కాస్ట్ నార్మల్గా అయితే 400 ఉంటుందండి. మీరు తయారు చేసుకుంటే ఇంకొంచెం తక్కువే పడుతుంది. సో ఇదే గివ్ అవే గిఫ్ట్ కింద ఇస్తాను. 30 లైక్స్ వన్ డేలో రావాలి ఈ వీడియో అప్లోడ్ చేసాక. సో అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you.